ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, చూడగానే బిడ్డ నీకు ఈరోజు అక్షరాల కొంత అధిక మొత్తంలో నీ చేతికి డబ్బు రాబోతుంది. సాయినాథుడు మనకు ఈరోజు ఒక తెలియనటువంటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. అందించడానికి తప్పకుండా ఈ సందేశాన్ని విని పూర్తిగా ఆలకించి బాబావారు ఇచ్చే ఈ సందేశాన్ని మనకు ఎందుకు అందించబోతున్నారో సాయినాథుని మాటల్లోనే తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ ద్వారా మీకు ఖచ్చితంగా నాకు ఒక చిన్న మే ఇదైతే పెట్టండి, కామెంట్ పెట్టినట్టయితే నేను సాయినాథుని సందేశాన్ని మీకు అందించిన వెంటనే బాబావారి గుడికి వెళ్ళిన తరువాత మీ ప్రార్థనలు బాబావారి ముందు పెట్టడం అనేది జరుగుతుంది. మీకు ఎటువంటి ప్రయోజనం లేక ఎంతో బాధపడుతూ ఉన్నారు చాలామంది, ఎంతోమంది, కానీ ఫలితం అనేది లభించక ఎంత బాధపడుతూ ఉన్నా, ఎన్ని పూజలు చేసుకుంటున్నా, ఏం చేసినా సరే పరిష్కార మార్గం అనేది మాకు మీ సందేశాల ద్వారా, బాబావారు ఇచ్చే సందేశాల ద్వారా మాకు చాలా అంటే చాలా సహాయకరంగా ఉంటున్నాయి అక్క అని చెప్తున్నారు. అంతగా మీకు నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మరికొంత రీచ్ అవ్వడానికి వీడియో సహాయకరంగా ఉంటుంది. తప్పకుండా మీ నుండి కోరుకునేది నేను మాత్రం ఇది ఒక్కటే. మీ సమస్యలు ఏమున్నా సరే, దాన్ని ధన సమస్యలైనా సరే, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా బాబావారు తప్పకుండా పరిష్కారం తప్పకుండా తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఎటువంటి సమస్యలు ఉన్నా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా ఒక సందేశం ద్వారా మీకు కలుగుతుంది అని చెప్పి నేను గట్టిగా చెప్పగలను. మీరు పూజలు పరిహార రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం కూడా తెలుస్తూ ఉంది కదా. నమ్మకమైనటువంటి ఈ సందేశం మరి వెంటనే విందామా? మరి బిడ్డ, ఎప్పుడు ఇప్పుడు కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్న నీకు ఈరోజు ఈ సాయి అందించే ఈ శుభవార్తను తప్పకుండా విను. అక్షరాల నీకు కొంత లక్షల్లో ధనం అనేది నీ చేతికి అందబోతుంది. కల్లా కపటం లేని మనసు నీదమ్మా, ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టవు కదా. అందుకే ఎప్పుడూ కూడా కొందరు మనుషులతో మాట్లాడడం కంటే నాలో నేను మాట్లాడుకోవడం చాలా గొప్పగా ఉంటుందని నువ్వు అనుకుంటూ ఉంటావు.
నాకు ఏమి కావాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటావు. నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. ఎందుకో తెలుసా? నాకు పూర్తిగా నమ్మకం ఉంది నీ పైన. నాకు అండగా ఉన్నాను అనే ధైర్యం అని నాకు తెలుస్తుంది కదా అని ఎప్పుడూ నువ్వు నన్ను నమ్ముకున్నావు. సాయి, నాకు తప్ప ఇవ్వగానే తప్పకుండా నాకు ఉన్నటువంటి పెద్ద ధైర్యం, నా మనసు నేను ఇన్ని రోజులు నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. నా అనారోగ్యం దెబ్బతింటున్నప్పుడు, నా ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు ధన సహాయం కోసం ఇలాంటి ఆర్థిక పరిస్థితిని సైతం నేను ఎదుర్కొనేంతగా, చూసుకునేంతగా ఇక ఈ లోకంలో నన్ను ఎవరు అర్థం చేసుకోలేదు బాబా. అడుగున అడుగడుగున నన్ను నాకు నీ సహాయాన్ని నాకు అందిస్తూనే ఉన్నారు. ప్రత్యేకించి నీ లీలలను మననం చేసుకుంటూ ఉంటుంటే నన్ను నేను మరచిపోతూ ఉంటున్నాను తండ్రి. ఎవరైనా నీ గురించి చెప్తున్నాలా వింటూనే ఉంటున్నాను. నీ నా జీవితానికి అనిపిస్తూ ఉంటుంది తెలుసా, ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో కానీ నీతో ఎంత అనుబంధం ఏర్పడింది, అలాగే నీపై ఎంత భక్తి కూడా నాకు ఏర్పడ్డాయి. నువ్వు పెట్టినటువంటి భిక్షే బాబా ఇదంతా కూడా. బాబా, నా కుటుంబాన్ని సైతం నువ్వు ఎంతో ఆప్యాయంగా ఆదుకున్నావు తండ్రి. కరుణామయుడు అనేటటువంటి నామానికి నువ్వు సార్థకమయ్యావు. ఏమి రుణం తీర్చుకోవాలో ఎలా తీర్చుకోవాలో కూడా తెలియట్లేదు. నీపై నిండుగా భక్తిభావాన్ని తప్ప ఇక నేను ఏమి ఇవ్వగలను తండ్రి. నా నమ్మకం, నా ధైర్యం సకలం నీవే కదా నాయనా. అందుకే మంచితనం వల్ల జీవితంలో కొందరి చేతుల్లో మోసపోయినా కూడా అన్ను నాకు మంచి జరిగేలా చేశావు. నువ్వు దాని నుంచి బయటపడేలా నాకు కన్ను కాపాడావు. వారందరూ ఏమిటో వారందరూ ఏంటో తెలిసి వచ్చే వారి స్వభావం ఏమిటో నాకు బాగా అర్థమైంది. అటువంటి వారిని చూస్తూ నిజంగానే సహాయం కోరే వారిని, మంచి వారిని కూడా నమ్మాలి అంటే చాలా భయంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క బలం ఒక్కో రకంగా ఉంటుంది. ఒకరికి శారీరక బలం ఉంటుంది, మరికొంతమందికి బుద్ధి బలం ఉంటుంది. వీటన్నిటికీ కావాల్సింది మానసిక బలం, మరి వాటికి కూడా కావాల్సింది ధైర్యం. అది ఇంకా చాలా చాలా ముఖ్యం. అది ఒక ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉండే వారికి మాత్రమే ఉంటుందని నిరూపించావు. అలా ఉండేవారి వెనుక నేను అండగా ఉండి నడిపిస్తానని నమ్మకాన్ని కూడా నువ్వు నాకు కల్పించావు. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? జీవితంలో కొందరు మంచితనం అనే ముసుగు ధరించి వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం మన ద్వారా సహాయాన్ని పొంది మనల్ని ఊహించని విధంగా దెబ్బ కొట్టి మనల్ని ఎటూ కదలలేనటువంటి పరిస్థితికి తీసుకొస్తారు. అందులోనూ నేను కూడా చిక్కుకున్నాను తండ్రి. అయినప్పటికీ నేను నిండా మునిగిపోయిన నాలో ఉన్న ధైర్యమే, నాకు నీపై ఉన్న నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామ రక్షగా వెన్నంటే నిలిచింది. చేసిన మంచి ఏదో ఒకరోజు తప్పకుండా మనకు ఉపయోగపడుతుందనే సత్యాన్ని నేను తెలుసుకోగలిగాను. ఇవన్నీ నేను నీకు కృతజ్ఞత భావంతో చెప్తున్న మాటలు బాబా. కానీ నాలో ఉన్న ధైర్యం, నాలో ఉన్న బాధ, డబ్బు పోగొట్టుకున్నాను, కొందరి వల్ల చాలా ఇబ్బంది పడ్డాను, వచ్చిన లాభాలను దూరం చేసుకున్నాను. కానీ ఇన్ని అయినా కూడా పోయినా కూడా నాలో ఉన్న ధైర్యం, ఆత్మస్థైర్యం ఉన్నాయని అనుకుంటున్నాను. అవి నువ్వే కదా ఇచ్చావు, అంతా నీదయ్యే తండ్రి. నువ్వే ఎప్పుడైనా నన్ను నేను నిన్ను నిందించానా? లేదు కదా. ఎందుకంటే అవన్నీ శాశ్వతం కాదా, నేను కేవలం భ్రమ అని నా వ్యామోహంలో పడి చిక్కుకుంటావా లేదా నన్ను నువ్వు పరీక్షిస్తున్నావని నాకు తెలియదా ఏంటి? ఇన్ని రోజుల నుంచి అడగకుండానే చాలా సంతోషాలను అలాగే మంచి జీవితాన్ని ఇచ్చావు బాబా. మరి మరీ చెప్పాలంటే నాకు ఎంతో సహాయాన్ని చేశావు తండ్రి. నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చావు. ఇలా ఇవి చాలా నాకు మరలా పోగొట్టుకున్నవన్నీ కూడా నీ దయతో మరలా తప్పకుండా నాకు మొదటి నుంచి జీవితాన్ని ప్రసాదించావు. నా కోసం మాత్రమే కాదు, నన్ను నమ్ముకున్న నా కుటుంబం కోసం కూడా నువ్వు ఇన్ ఉన్న పరిజ్ఞానాన్ని నాకు ఇచ్చిన పరిజ్ఞానాన్ని గర్వపడుతున్నాను. అలాగే నన్ను అందరూ బిడ్డ నువ్వు నాకు ఇంతగా నమ్మకాన్ని పెంచుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. నువ్వు ఇంత జ్ఞానాన్ని పరిజ్ఞానాన్ని పెంచుకుని నన్ను ఇంతలా అడుగుతూ అంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉప్పొంగిపోతున్నాను బిడ్డ. కానీ అందులో కొంతమంది మాత్రమే నీలాగా ఇలాగా ఉంటారు. నిజంగా నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉందమ్మా. నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలను ఇచ్చాను. అయితే కొన్ని రోజులు ఆనందంగా నిండి ఉన్నటువంటి గొప్ప రోజులు ఇచ్చాను. కొన్ని సమస్యలతో నిండి ఉన్న రోజులను కూడా చూసావు కదా. అన్నీ సహనంగా స్వీకరించావు. ఎంత నష్టం వాటిల్లినా దాన్ని తలచుకుంటూ ఎప్పుడు కూడా నువ్వు బాధపడిందే లేదు బిడ్డ. అసలు వాటి గురించి నువ్వు కృంగిపోకుండా, ఎవరిని కూడా అందుకు నిందించకుండా మరలా మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావు చూడు, అది గొప్ప, నిజంగా చాలా గొప్ప అమ్మ విషయం. దానికి నీకు మన్ ఈ ఈ క్షణమే ఆ సంబంధం లేదు అనుకున్న దాంతో క్షణం మంచి రోజు అని అనుకో. నీ ఇంట్లోని వారితో నువ్వు అనుభవాలను పంచుకో, అనుభవాన్ని పొందు. ఇప్పుడు నీకు అన్ని అనుభవాలను ఎలా అయితే స్వీకరించావో బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. నీకు నిన్ను ఎవ్వరు కూడా మోసం చేయలేరు తల్లి, ఎవరు ఏమి చేయలేరు. మోసంతో కావచ్చు, మాటలతో పాటు కావచ్చు, కుళ్ళుతో అయినా కావచ్చు, నిన్ను ఏమీ చేయలేరు. నీ విజయాన్ని కూడా ఎవరు ఆపలేరమ్మా. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా నువ్వు మంచి మార్గాన్ని అనుసరించి వచ్చావు కనుక నీ జీవితం కూడా నీకు అనుకూలంగా మారబోతుంది. ఈ సంఘటనతో అనుకోనటువంటి లాభాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. నువ్వు ఏడ్చినటువంటి ప్రతి కన్నీటికి, నువ్వు చేసుకున్నటువంటి ప్రతి త్యాగానికి అని నేను అన్నీ నేను చూశాను. అవి ఏమీ కూడా వ్యర్థం కావు. నాపై నమ్మకం కలిగి ఉన్నావు కదా, నా ఆశీస్సులు నీకు అంతే నిండుగా ఉన్నాయి. నీ వెనుక నేను ఉన్నాననే నమ్మకాన్ని కలిగి ఉండి మీకు ఉన్నటువంటి విచారాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఏది జరిగినా నేను చూసుకుంటాను అనే ధైర్యంతో, నమ్మకంతో, ఓర్పుతో ఉన్నవారిని నేను ఎట్టి పరిస్థితుల్లో వదులుకొని బిడ్డ. నేను అడుగడుగున వారి వెన్నంటే ఉండి ధైర్యాన్ని ఇస్తూ ఉంటానమ్మా. పరిస్థితుల్లోని ఎప్పుడు కూడా విడిచిపెట్టిన తల్లి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను కేవలం నిమిత్తులు మాత్రమే. అంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతూ ఉంటుంది. సకలం కూడా నాకు చక్కబడతాయి. బాబావారి కార్యం కోసం ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని చెయ్యి. నాకు ఇష్టమైనటువంటి అలాగే గురు అనుగ్రహాన్ని నీకు ఇంకా బలంగా మార్చుకునేందుకు ఈ రోజైతే నువ్వు తప్పకుండా ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. తప్పకుండా నేను చెప్పేటటువంటి విధానాన్ని అనుసరించాలి. నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కొరకే చెప్తున్నానని భావించుకో. కేవలం నువ్వు సంతోషంగా ఉంటావని నీకు ఈ బాబా అన్ని సూచనలు ఇస్తున్నానని తెలుసుకో తల్లి. నువ్వు సంతోషంగా ఉంటేనే నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందమ్మా. నీ కుటుంబం సంతోషంగా ఉంటేనే నేను కూడా ఇక్కడ సంతోషంగా ఉండగలుగుతాను అనేటటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకు బిడ్డ. ఈరోజు గుడి ముందర కొంతమంది భిక్షకులు నీకు తోచినంత ధనం ఇచ్చి వారికి సహాయం అయితే చెయ్యి. ఉన్నవన్నీ వారిలో నేను ఉన్నానని నమ్ము. చాలా రోజులుగా నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ తప్పకుండా గెలిచేలా చేస్తాను అని కఠినమైనటువంటి రహదారి అయినా సరే విసిగిపోయి ఉన్నావు కదూ. అయినప్పటికీ ఆ విజయాన్ని తప్పకుండా ఒక మంచి రహదారులు నేను తప్పకుండా అందిస్తానుగా, తెరిచే ఉంచుతాను. నువ్వు అందులోకి ప్రవేశించి మంచి రోజుల ప్రారంభానికి, చెడు రోజుల ముగింపుకు తప్పకుండా ఒక సమయం అంటూ వచ్చేస్తుంది అంటూ అంటున్నావు కదా. అది ఎప్పుడు ఇప్పుడు నుండే నీకు మంచి రోజులు ప్రారంభానికి ఒక మంచి సమయం ఆరంభం కాబోతుంది. దుర్గమ్మ ఈరోజు దుర్గమ్మ రోజు శుక్రవారం రోజు ఆ సమయంలో నీకు శ్రద్ధగా నువ్వు గనక చేసుకున్నావు అంటే నీ కృషి ఫలించి నువ్వు నన్నే నమ్ముకున్నావు కనుక అందుకనే కొంతమంది భిక్షకులకు నువ్వు ఏదో ఒకటి దానం అయితే చేసిరా తల్లి. నీకు తోచినంత ఒక్క రూపాయి అయినా పర్వాలేదమ్మా, అందులో నేను వారిలో నేను నన్ను ఉన్నానని నమ్ము. ఎప్పుడు కూడా నీ చేతుల్లో ఉన్నటువంటి పనిని భగవంతుడు నీకు కల్పించినటువంటి అవకాశాన్ని నువ్వు తప్పకుండా వినియోగించుకో. సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. సమయం పోతే తిరిగి రాదు బిడ్డ. నీకున్న బాధ్యతలు విచారాలు అన్నింటిని కూడా నాపై వేసేసి నిశ్చింతగా ఉన్నావు కదా. నిజంగా చాలా గర్వపడేటటువంటి విషయం అది. ఇది ఎప్పుడు కూడా నేను గర్వపడుతూనే ఉంటాను నిన్ను చూసినప్పుడల్లా. విషయం ఎందుకంటే ఎన్ని బాధలు సమస్యలు ఉన్నవారు ప్రతినిత్యం కూడా వాటి గురించే ఆలోచిస్తూ నిరుత్సాహంతో కుమిలిపోతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా భగవంతుడు ఇచ్చిందే జీవితం, వాటిని స్వీకరించాలని వాటన్నిటిని కూడా తలుచుకోకుండా ఏది జరిగినా అంతా బాబా దయే అనుకుంటూ నువ్వు నీకు నువ్వు ధైర్యం చెప్పుకుంటూ ఇన్ని రోజుల నుంచి ఓర్పుగా ఎదురు చూసినందుకు నీకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను బిడ్డ. నీలాగే అందరూ ఏదో ఒక రోజు నా జీవితంలో మంచి జరుగుతుంది, అద్భుతాలు తప్పకుండా చూస్తాను అని ఆశగా ఎదురు చూస్తూ వారి జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనేదే నా అభిప్రాయం కూడా, ఆలోచన కూడా. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా మీ మనసును గాయపరచుకోకుండా సంతోషంగా ఉంటూ నేను మీకు మరలా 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 నీకు మరలా ఎందుకు తెలియపరుస్తూ ఉన్నాను అంటే, అలాగే నీకు ఏదైనా సహాయం అందిస్తే చాలు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. లేని ఎడల నాపై కోపాన్ని ప్రదర్శిస్తూనో లేదా మరలా నీకు కష్టమో సమస్య ఎదురైతే కానీ ఈ సాయి నీకు జ్ఞాపకం రావడం లేదు తల్లి. చేసిన మంచిని మరిచిపోవడం అనేది చాలా తప్పు. నిన్ను ఒక సమస్యల్లోనే కాదు, ఎన్నో ఒడిదుడుకుల్లో అలాగే నీకు నేను ఎంతో సహాయాన్ని అందించాను కదా, నీకు అండగా నిలబడ్డాను. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నేను ఎదురు నిలబడి మరీ నిన్ను పోరాడే విధంగా చేశాను. పెద్ద పెద్ద సమస్యలను సైతం చిన్న చిన్న సమస్యలుగా మరల్చి నిన్ను నేను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చానమ్మా. మరి అప్పుడు నీకు వచ్చిన కష్టం కానీ లేదా సమస్య కానీ అవన్నీ వాటంతట అవి ఎలా వెళ్ళిపోయాయి అని అనుకుంటున్నావు తల్లి. కొన్ని నువ్వు చేసుకున్నటువంటి కర్మఫలాల మూలంగా అయితే, కొన్ని నీకు చేసినటువంటి సహాయాలు, మరి నీవు అప్పుడు నచ్చిన ఈ బాబా ఈరోజు మాత్రం నీకు కొన్ని కష్టాలు వా వాటిల్లడం వల్ల, వాటి ద్వారా నువ్వు పొందినటువంటి బాధల వలన నాపై పూర్తిగా నమ్మకం కోల్పోయావని నాకు బాగా అర్థమైంది. విసిగిపోయినటువంటి నీ హృదయానికి ఇప్పుడు ఈ సాయి చెప్పే మాటలు అమృతపు చిలుకలు అనిపిస్తాయి. ఒక్కటి మాత్రం నిజం తల్లి, నా సహాయం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందమ్మా. అది ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా సరే. కాకపోతే కొన్నిటికి మాత్రం కాస్త ఆలస్యం అనేది జరుగుతుంది, అది చాలా సహజమే. దానికి నీకు ఉన్నటువంటి సహనాన్ని కో కోల్పో నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడిన మీ బాబా ఇప్పుడు మాత్రం ఎందుకు మీ పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడో కొంచెమైనా ఆలోచన చేయలేదా? నన్నే పరీక్షిస్తున్నారా? నీకున్న నమ్మకాన్ని నువ్వు ఎందుకు కోల్పోయావో నీకే తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచిని చేసి నిన్ను రక్షించినటువంటి సాయి ఎందుకు ఈ విషయం పట్ల ఆలస్యం చేస్తున్నాను అనేటటువంటి విషయాన్ని కాస్త అయినా ఆలోచిస్తే నీకు అంతా బాగా అర్థమవుతుంది. ఒకవేళ నీకు అది ఏదైనా చెడు వాటిల్లే ప్రమాదం ఉందేమో, దానిలో దాగుందేమో, నీకు అందులో నిరాశ ఎదురవుతుందేమో, ఎదురు కావచ్చునేమో తప్ప లాభం ఉండకపోవచ్చునేమో, భవిష్యత్తులో నీకు దానివల్ల ఏదైనా ప్రమాదం జరగవచ్చునేమో. ఇలా ఇన్ని జాగ్రత్తల గురించి ఆలోచించి ఏది చేసినా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనే నేను పడే ఆరాటం అంతా కూడా. ఇంత ఆరాటము నా తపన నీకు తెలియడం లేదు. అంతవరకు కూడా నువ్వు అసలు ఓపిక కూడా ఊహించలేకపోతున్నావు. ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నావు. నేను ఒప్పుకుంటానమ్మా, అది నీకు ఒక గొప్ప కలగా మారిపోతుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీ మనసుకు కాస్త నిరాశ ఎదురవుతుంది. నేను ఒప్పుకున్నాను. కాకపోతే కొన్ని విషయాల పట్ల ఆలస్యం అనేది చాలా మంచిగానే ఉంటుంది బిడ్డ. ఎందుకంటే దానివల్ల మీకు ఏదైనా ప్రమాదం జరుగుతుందా కానీ దానివల్ల ఏదైనా నష్టం కా జరగకుండా నేను చేస్తు చేసుకున్నటువంటి ప- కర్మల వెనకాల నేను ప్ర ఎన్ని చేస్తూ ఉంటాను తల్లి. నీకు ఎంత దానివల్ల నీకు ఎటువంటి ఉపద్రవం కలగకుండా నీకు కావాల్సింది ఇచ్చే వరకు నేను నిద్రపోనమ్మా. నిద్రపోను కనుక ఇన్ని విషయాల పట్ల ఆలస్యం జరిగితే నిరాశకు నువ్వు గురి కాకూడదు. మరి మీరు అనుకోవచ్చు, బాబా నిజంగా మా పట్ల ప్రేమను అలాగే మా పట్ల అంత జాలిని చూపించినట్లయితే మాకు అసలు ఈ కష్టాలు సమస్యలు ఎందుకు తండ్రి? ఒకవేళ కష్టాలు సమస్యలు వచ్చినా కూడా వాటిని ఎందుకు బాబా మీరు నివారించలేకపోతున్నారు? ఎందుకు ఇలా ప్రతిరోజు కూడా కాదు సంవత్సరాల పాటు కాలంలో మేము ఎందుకు కూరుకుపోయి కష్టాల్లో కూరుకుపోతున్నాము అని అనుకోవచ్చు. దానికి కూడా ఒక నిజం ఉంటుంది. అదేమిటంటే మీరు చాలా తేలిగ్గా తీసి పారేసే కర్మ ఫలితాలు. నిజం చెప్తున్నానమ్మా, ఎవరైనా సరే కర్మకు దొంగిపోవలసిన వారే. అది భగవంతునికి కూడా తప్పలేదు. మీరు చేసుకున్నవే మీతో పాటు వస్తూ ఉంటాయి కనుక కొన్ని విషయాల్లో కష్టాలు కానీ సమస్యలు కానీ వచ్చినప్పుడు అందుకే భగవంతుడి యొక్క పాదాలను విడిచిపెట్టకుండా అనునిత్యము కూడా భగవన్ నామస్మరణ చేస్తూ సాయినపై భారాన్ని మోపి మీరు సంతోషంగా ఉండండి అనే కదా నేను ప్రతిసారి చెప్తూ ఉన్నాను. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఏదైనా ఒక కష్టం వచ్చిందా, ఆ సమస్య కానీ మీ వద్దకు వచ్చినప్పుడు దాని గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. దానివల్ల వచ్చే నష్టం గురించి లేదా దానివల్ల వాటి ప్రమాదం గురించో ముందే ఆలోచిస్తూ మీ ఆరోగ్యం సైతం పాడు చేసేసుకుంటున్నారు. లేనిపోని ఆలోచనలతో మీరు ఇలా సతమతం అవుతూ ఉండడం అస్సలు మంచిదే కాదు. మీ మనసు ప్రశాంతంగా ఉండాలనే కదా ప్రతిరోజు కూడా బోలెడు మంచి మంచి మాటలను ఒక సందేశంలాగా మలచి మరీ మీకు ధైర్యాన్ని అందించేందుకు ఇలా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అయినప్పటికీ మీరు ఈ మాటల్లో ఉండేటటువంటి అర్థాన్ని గ్రహించలేకపోతున్నారా? ఎప్పుడు కూడా మీరు కష్టపడుతూ ఉంటే నేను అసలు చూడగలనా? మీరు బాధపడుతుంటే చూసి నేను ఆనందంగా ఉండలేను తల్లి. ఎప్పుడు కూడా మీరు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటానని మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. కానీ మీలో చాలామంది అపోహపడుతూ ఉన్నారు, మాకు బాబా ఏమీ చేయడం లేదు, మేము బాబాని నమ్ముకున్నందుకు మాకు ఇలాంటి శిక్ష తప్ప పడిందని మీరు అనుకోవద్దు. ఎప్పుడు కూడా అలా బాధపడవద్దు. ఎందుకంటే మనం ఏ భగవంతుడినైనా నమ్ముకున్నప్పుడు, నమ్మినా నమ్మలేకపోయినా మనస్ఫూర్తిగా మనం ఆరాధిస్తున్నప్పుడు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ఏదో ఒక మంచిని చేస్తాడని మనం మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే మనకు ఆ భగవంతుడి నుండి జరిగే చమత్కారాలు కానీ ఇంకా లీలలు కానీ మనకు తప్పకుండా అర్థమవుతాయి. అసలు మనం పూర్తిగా విశ్వాసాన్ని నింపుకోలేనప్పుడు మనం ఎన్ని చేసినా, అంటే భగవంతుడు మనకి ఎన్ని సంతోషకరమైనటువంటి శుభవార్తలను ఎన్ని అందించినా కూడా అప్పుడు అపనమ్మకంతో ఉన్న మనం ఎలా కళ్ళు తెరుచుకుంటాం, ఎలా భగవంతుడు ఇచ్చే లీలలను ఎలా గ్రహిస్తాం? ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. తప్పకుండా మనకు భగవంతుడు ఎప్పుడు కూడా మంచే చేస్తాడు అనేటటువంటి విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకుందాం. ఎప్పుడు కూడా భగవంతుడిని నమ్మిన తరువాత ఎప్పుడు కూడా మోసపోరని మీరు ఎప్పుడు గనక గ్రహిస్తే చాలు. కానీ చాలామంది అపోహలో బ్రతుకుతూ ఉంటున్నారు. మేము చాలా నమ్మకాన్ని పెట్టుకున్నాము, చాలా ఆరాధిస్తున్నాము, ఎన్నో రకాలైనటువంటి పూజలను, ఎన్నో రకాలైనటువంటి వై నైవేద్యాలను, ఎన్నో రకాలైనటువంటి పూజలను చేస్తూ మాకు భగవంతుడి అనుగ్రహం కలగడం లేదు అయినా కూడా అని నువ్వు ఎంత ఆర్భాటంగా పూజలు చేసినా, ఎంత ఇతరులను చూడాలన్నా, ఎంత ఆర్భాటంగా నువ్వు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా కూడా భగవంతునికి ఎప్పుడూ కావలసింది ఎప్పుడు దానికి లొంగిపోడు. ఎందుకంటే మనం దేవునికి ఏమి ఇచ్చినా ఇవ్వలేకపోయినా దేవుడిని మనస్ఫూర్తిగా మనం నా భగవన్ నామ నామస్మరణ చేసుకుంటే చాలు, అంతే తప్ప ఇన్ని ఇన్ని ఆర్భాటాలు చేసినా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం మనం పొందుతామని మన అపోహనం మనం అపోహే అది ఎప్పుడు కూడా మనం మానుకోవాలి. భగవంతునికి కావలసిన ఆర్భాటాలు కాదు, అపారమైనటువంటి నమ్మకం, విశ్వాసం, శ్రద్ధ, సబూరి ఇవన్నీ కూడా మనలో ఉన్నప్పుడు పూర్తిగా మనం భగవత్ నామస్మరణ చేసుకున్నా చాలు. ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం లేనే లేదు. నేను ఎప్పుడైనా మిమ్మల్ని అడిగానా నాకు అలంకరణ చేయమని, నాకు ధూప దైప నైవేద్యాలు సమర్పించమని నేను ఎన్నడూ కూడా అడగలేదే. ఏ భక్తుడిని కూడా నేను బోధించలేదు. నాకు కేవలం ఇతరులను బాధ పెట్టకుండా, ఇతరులను కించపరచకుండా, నేనే గొప్ప అని విర్రవీగుకుంటూ నువ్వు చాలా తక్కువ అని లోకువ చేయకుండా, ఇతరులను బాధ పెట్టకుండా నువ్వు సంతోషంగా ఉంటూ నువ్వు అనుకోకుండా ఉంటే చాలు. ఎవరిని బాధ పెట్టకుండా ఎప్పుడు కూడా మన ఎదుట ఎవరైనా బాధపడుతూ ఉన్నప్పుడు చూస్తూ నువ్వు చేసిన కర్మ వల్లే నీకు ఈ జీవితం వచ్చింది అని నువ్వు కిం కించపరచకుండా ఉంటే చాలు ఎవరిని కూడా. ఎందుకంటే పదే పదే వాళ్ళు నా విషయాలను గుర్తు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు మానసిక రోగులు కూడా అయిపోతారు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీరు తోచినంత సహాయం అందించండి, లేకపోతే మీకు వీలు కాకపోతే కనీసం వారిని అగౌరవపరచకుండా ఉంటే చాలు, వారిని కించపరచకుండా చూసుకుంటే చాలు. అదే మీరు నాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారని ఈ సాయి మీకు మరలా మరలా గుర్తు చేస్తూ చేస్తూ మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటున్నాను. తప్పకుండా మీరు అప్పుల బాధల నుండి విముక్తి పొంది ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీకు లక్షల్లో ధనం తప్పకుండా మీ చేతికి అందుతుందని, అది మీరు చేసే వ్యాపారాన్ని బట్టి కానీ మీరు చేసే పనిలో ఏదైనా సరే ఎక్కువ విజయం రావాలని చేకూరి అందులో విజయాన్ని మీరు పొందాలని బాబా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చింది కాదు, నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.